హాయ్ ఫ్రెండ్స్, చెల్లె ఏం తీసుకొస్తుందని చూస్తున్నారా? biryani bagonalu అనమాట. ఇంటి దగ్గరికి ammadaniki వచ్చిండ్రు. ఎందుకో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకోవాలి తీసుకోవాలని చెప్పేసి. అమ్మ మనసులో కూడా ఉండేనంట, కానీ ఎప్పుడు చెప్పలేదు. నాకైతే ఉండే తీసుకోవాలి, ఎప్పటికైనా మనకు అవసరం biryani bagonalu. Biryani మేమైతే చాలా చేస్తాం, చూసారు కదా మీరు. నేనైతే చేయను, బట్ ఎక్కువ మా వారైతే చేస్తారు. ఇంకా అందుకే biryani bagonalu ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అనుకుంటా కొద్దీ ఇంటి దగ్గరికి వచ్చిన ఆమెను మరీ కూర్చోబెట్టేసి ఫస్ట్ అడిగినాం. ఫస్ట్ చెల్లె తీసింది చూడండి, అది చిన్నది, అది ఎంత కన్నది అని చెప్పింది అని అంటే 2500 అని అన్నది. నేను తీసుకొచ్చాను చూడండి, అదైతే 3800 అని అన్నది అనమాట. వామ్మో ఎంత కాస్ట్ ఉందో ఒక్కదానికి, అంటే ఒక్కొక్క దానికి వెయ్యి వెయ్యి రూపాయలు పడుతుందా అని చెప్పేసి అసలు మేము షాక్ అయిపోయినాము. వామ్మో మోసపోతున్నామేమో అనిపించింది, ఇంత రేటు పెట్టి తీసుకుంటే ఎలా అని చెప్పేసి చాలాసేపు ఆలోచించినాము. అసలు ఎంత పెట్టాలి, ఏం చేయాలి, అసలు ఏం అర్థం కాలేదు. ఎందుకంటే వాటి గురించి కొంచెం కూడా ఐడియా లేదు కదా. మనం ఎప్పుడైనా బోలే షాప్లో అడుగుంటే వాళ్ళు చెప్పేవాళ్ళు, కానీ ఇంకా ఏం ఐడియా లేదు కదా. ఇంకా అందుకే ఏం ఆలోచిస్తూ ఉన్నాము. తర్వాత ఎంతకు మాట్లాడి తీసుకున్నామో మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా.